నమస్కారం, welcome to GK News 9.
ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో అన్ని ఉన్నతమైన పదవులు చేసిన, BCCL convener, state convener అన్ని చేసినాను. నాకు ఒక టికెట్ రాలే అంతే, మిగతా అన్ని కార్యక్రమాలు చేసిన. టికెట్ ఎందుకు రాలేదని నాకు తెలియదు. కానీ ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నత శిఖరాలకు వెళ్లే పరిస్థితి ఉన్నది. బీజేపీ ప్రభుత్వం సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు. ఏ ప్రజలను అడిగి ఒక్కడి దగ్గరికి వెళ్ళి బీజేపీ మనకేమన్నా వ్యక్తిగతంగా లాభం చేకూరింది అని అంటే ఎవడేం చెప్తలేడు ఇప్పటి వరకు. కరోడ రూపాయ मैं बांट दूंगा నల్లధనం అన్నాడు, అది కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఈరోజు భారతీయ జూట్ పార్టీగా బీజేపీ పార్టీ ఉంది. ఒక్క మాట కూడా, ఒక్క పని కూడా పారదర్శకత లేదు, ప్రణాళికాబద్ధకంగా లేదు. కేవలం మేము కాశ్మీర్లో జీవో తీసుకొచ్చినాం, ఈరోజు రోడ్డు నిర్మాణం చేసినాం. ఈరోజు పెట్రోల్ ధర ప్రతి ఒక్కరిని పేద నుంచి రక్తం పీల్చినట్టు పీలుస్తున్నారు పెట్రోల్ ధరల, గ్యాస్ ధరల. ఇలా దేశ ఆర్థిక ఇబ్బందుల సామాన్యులు సతమతం అవుతుంటే వాళ్ళకి చేసే సాయం లేదు. కానీ వాళ్ళని ఈడ్చుక తిని ఒక విద్యా విధానం లేదు, ఆరోగ్య విధానం లేదు, ఇండస్ట్రీ సెక్టార్లో నిరుద్యోగ సమస్య తీర్చింది లేదు. ఈరోజు ప్రతి విషయం లోపల కూడా ఎక్కడ కూడా ముందరకేలి మతతత్వ పార్టీల ద్వారా ఈ దేశాలు కాదు ఏ దేశం కూడా బాగుపడలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆనాడు నుంచి పంచవర్ష ప్రణాళికల ద్వారా ఇవాళ ఇండస్ట్రీ సెక్టర్ కానీ, education, free education, free school, free hostel, free ఆసుపత్రులు, ఇవాళ అంచెలంచెలుగా ప్రణాళికల ద్వారా ఈ దేశ ప్రగతి తెచ్చి ఈరోజు కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రతి ఒక్కరి జేబులో ఫోన్ ఉన్న కారణం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎక్కడ కూడా సామాన్యుని మీద భారం వేయలే, 60 రూపాయల పెట్రోల్ పెంచలే, పెట్రోల్ గ్యాస్ ధర కూడా సామాన్యుని ఇంటికి ఉచితంగా ఇచ్చింది సబ్సిడీ ద్వారా. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు ఆ సబ్సిడీలు ఎత్తేసింది, పెట్రోల్ ధరలు పెంచేసింది. ప్రతి ఒక్కటి కూడా కీలకంగా మలిచేది పెట్రోలే. ప్రతి విషయం, ప్రతి సమస్య ఇంకా అదే ఉంది ఇప్పుడు. అటువంటి కూడా ఆర్థిక భారం మోపింది. ముఖ్యంగా ఇక ఈ పార్టీ బీజేపీ గురించి చెప్పాలంటే, क्या करे कांग्रेस, नेहरू क्या करे, ఇందిరాగాంధీ क्या करे. ఆజ్ ఈ రోజు ఉన్నత దేశాలకు సమతుల్యంగా భారతదేశం ఉంది. ఇంత పాపులేషన్ ఉన్నప్పటికీ, ఇన్ని భాషలు ఉన్నప్పటికీ, ఇన్ని రాష్ట్రాలు ఉన్నప్పటికీ చిన్న ఏరియా మనది భారతదేశం. అటువంటి దేశం ఈరోజు ఉన్నత శిఖరాలకు ఎగిరి ఈరోజు అత్యున్నతమైన స్థానంలో భారతదేశం ఉండడానికి కారణం కేవలం కాంగ్రెస్ పార్టీ ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ దేశాన్ని కాపాడింది. అదే విధానంలో టిఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రాణత్యాగాలతో చేస్తే ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జాంపుల్ చాలు. విద్యా విధానం లోబిష్టుగా తీసుకొచ్చారు. యూనివర్సిటీలు వైఎస్ రాజశేఖర్ నేతృత్వంలో 1400 IT రంగాలను తీసుకొచ్చిన ఘనత ఆ కాంగ్రెస్ పార్టీదే. ఈ రోజు యూనివర్సిటీలు ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ పెట్టి ప్రజలను విద్యావంతులు చేస్తేనే దేశాన్ని అభివృద్ధి చేస్తేనే కాంక్షతోటి ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆనాడు అంచెలంచెలుగా ఈ రాష్ట్రాన్ని తెలంగాణను కూడా అభివృద్ధి చేసింది. అదే విధానం లోపల ఎక్కడ కూడా యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేరు, లెక్చరర్ లేరు, కాలేజ్ ఎడ్యుకేషన్ సబ్జెక్టులు కూడా సరిగ్గా చెప్పేవాళ్ళు లేరు. అంత దురదృష్టకరమైన లోబుష్టిగా విద్యా విధానంలో ఒక కుటిల రాజకీయంతో వీళ్ళు చదివితే ఆనాడు పాలేరుకు సంతక నాలుకకు సురుకు పెట్టింది. అదే విధానం లోపల మీరు ఎందుకురా చదువుడు, మీకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా, మీ బర్రెలు మీరు కాయండి, మీ గొర్రెలు మీరు కాయండి, మీరు ఏదో పని మీ పని వ్యక్తి వ్యవసాయ రంగం వ్యవసాయం చేసుకోవాలి కానీ మీకెందుకు రా చదువులు విద్య అనే విధానం లోపల 10 ఏళ్ళు గడిపించిండు కేసీఆర్. వాళ్ళ సొంత లాభాల కోసం, వాళ్ళ కుటుంబ లాభాల కోసం ఈరోజు దేశాన్ని తాకట్టు పెట్టింది రాష్ట్రాన్ని. ఎంతమంది ప్రాణ త్యాగం చేసిన నయం ఏంటంటే ఈరోజు ఉద్యోగం కోసం పోరాటం చేసేది. ఎందుకు? వాళ్ళ కుటుంబం పేద కుటుంబం, నాకు ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని కాపాడుకొస్తాం వస్తామని. ఎక్కడ ఉద్యోగాలండి? పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఉద్యోగస్తులను చేసుకొని ఈరోజు కోట్లు గడించిన పరిస్థితి ఇంకా చాలా ఉన్నాయి. ఎన్నడూ కూడా రైతుకు కూడా గిట్టుబాటు కలగరించేది 10 ఏళ్ల కాలం. ఏం ఫాయిదా? ఆంధ్రప్రదేశ్ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు, కలిసి ఉన్న ప్రదేశ్ను విడగొట్టడానికి ప్రయత్నం చేసిన మేము కూడా. ఈరోజు నేను కూడా తెలంగాణ ఉద్యమాన్ని కళ్ళ ముందు చూసిన, మా ఇంటి ముందే ధర్నాలు జరుగుతుండే, నా ఇంటి ముందే ఫైరింగ్లు జరుగుతుండే, నా ఇంటి ముందే లాఠీచార్జ్ జరుగుతుండే, మా కలెక్టర్ పాత కలెక్టర్ ఆఫీస్ ఇంటి ముందే ఇల్లు. అటువంటి చూసి నేను టీఆర్ఎస్ పార్టీకి పోయినా, ఆయన కూడా అక్కడ కూడా మోసం చేసింది. ఈరోజు అంచెలంచెలుగా ఈ తెలంగాణను కింది స్థాయి తీసుకుపోయి అప్పుల బారిన పడేసి ప్రతి ఒక్కరిని తల మీద లక్షల లక్షల అప్పులు పెట్టించి ఈరోజు నేను కాంట్రాక్టర్స్ అసోసియేషన్ కి రాష్ట్ర అడ్వైజర్. పాపము ఒక్కొక్కడు 1,00,000 రూపాయలు 50,000 పేమెంట్ లేక చస్తా ఉన్నారు. దానికి కారణం ఎవరు? TRS party. 10 ఏళ్ల కాలంలో అప్పులు చేసి పనులు చేయించుకున్నారు అంటే ఒక్కరికి పేమెంట్ చేయలేదు. ఆ భారం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పడిపోయింది. భట్టి గారు కూడా బాగా ఆలోచిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రణాళిక ఎక్కడ కూడా పారిశ్రామిక రంగం కానీ, ఇలా విద్యారంగం కానీ, స్పోర్ట్స్ రంగం కానీ, ఈరోజు ఆరోగ్య విషయంలో కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేస్తలేదు. ప్రతిదీ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంది. ప్రతిదీ కూడా ఈ తెలంగాణను ఈ 10 ఏళ్ల కాలంలో కూడా రూపురేఖలు మార్చాలనే సదుద్దేశంతో ఈరోజు రింగ్ రోడ్ వేసింది కాంగ్రెస్ పార్టీకి. హైదరాబాద్ను ఈ రింగ్ రోడ్ ద్వారానే అభివృద్ధి చెందింది. ఈరోజు పెట్టుబడిదారులు వస్తున్నారంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ పివి నరసింహరావు కానీ, మన్మోహన్ సింగ్ కానీ ఆ రోజు గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ పెట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి ఫోన్ వచ్చినట్టు సాఫ్ట్వేర్ను తీసుకొచ్చింది. అటువంటి యుగాన్ని చేస్తే కూడా ఫాస్ట్గా డెవలప్మెంట్ చేస్తే రేపు బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ చేయలేదు. ఇది మన నిర్లక్ష్యము. ఇది కేవలం స్వార్థపూరితమైన పార్టీలు ఈరోజు దేశాన్ని భ్రష్టు పట్టించినాయి, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్కటే దేశానికి సేవ చేసేది. చిన్న కాంగ్రెస్లో చిన్న చిన్న తప్పులు ఉండి కాంగ్రెస్ ఓడిపోతుంది తప్పితే, కాంగ్రెస్ నిజ కొంతమంది స్వార్థ పరులు, కొంతమంది తప్పులు చేశారు తప్పితే ఈరోజు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంటది. అది రేవంత్ రెడ్డి గారు, భట్టి గారి నేతృత్వంలో మా పొన్నం ప్రభాకర్ కూడా కష్టపడతా ఉన్నాడు. ఈరోజు అందరు కూడా కృషి చేస్తా ఉన్నారు. కానీ నాకు టికెట్ రాలేదనే విషయాన్ని నేను అడుగుతలేను. టికెట్ రావాలి, నాకు పోస్ట్ రావాలి, వాళ్ళే చూసుకోవాలి. ఐదు టర్మ్ నేను హుజూరాబాద్లో పనిచేసిన, 25 ఏళ్ళు పనిచేసిన. అయ్యో ముక్కు మూలం తెలియనికి టికెట్ ఇచ్చిండ్రు, ఆయనకు బాధ్యత అప్పచెప్పారు, అదొకటే బాధ అన్న. పార్టీకి పనిచేసిన వానికి ఇస్తేనేమో బాధ ఉండకు, కానీ ఆ ఎవరు టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చారో అది నాకు తెలియనే తెలియదు. మరి ఇన్నేళ్ల చరిత్ర ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ చేస్తానో మాకు తెలియదు. ఆ ప్రణయ్ అంటాడు ఎవరో ఏం కథ, ఆయనకు అప్పచెప్పారు బాధ్యత. అటువంటివన్నీ కొంత అధిష్టానం మా మంత్రులు కానీ మా వాళ్ళు కానీ దీని బాధ్యత రహితంగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా నూరేళ్ళుగానే బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.